జల్ది రానేనా, జల్ది రానేనా, తప్పించుకో తప్పించుకో, కట్టి తీసుకో కట్టి తీసుకో, జల్దీ జల్దీ పట్టుకోండి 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 పట్టుకోండి. ఆ నేనా నేనా వచ్చింది నేనా, లేయి నేనా.
ఒలే నా చేనికి పోయింటే ఈ వంకలను పెద్ద దశ రాక్షస ఏం ఆయన చంపుతుందే. ఇంకా విచిత్రంగా ఉండదు మామ. చెప్తే గిన సెల్ జ్వరం వస్తుందా? ఇంటికి పోయి కాసే ఇంటికి పోయి కాసే సర్రని పోయి ఇంక చెప్తానేలే, లేకుంటే ఆయన చంపేటట్లు ఉండదులే. నా ఆయన ఇప్పుడు కనబడి కదా పెద్ద పులి ఉన్నట్టున్నాడు ఆయన. ఆయనకి పోయి చెప్తాను మామ, లేకుంటే గిన ఆయనను చంపుతుందిలే, ఉరుకుతాను అనమా. ఏమలా ఏమా వంకలనా మొత్తం చంపేసేదనా? మరి కాదలే, అప్పుడేం చెప్పలేవు కదా నువ్వా? కొడకా నీకు చెప్పేకేమంటలే, ఇప్పుడు వచ్చి నువ్వా? ఏలేని అమ్మ ఇంక చంపింటది, ఇంకా వంకాయ ఉంటుందలే. ఇలా పట్టుకొని చెప్పింటే ఉరుకుతుంది కదా నాన్న. యాసేను కాడ కింద కింద వంకలనా? ఏలేని అమ్మ మరి చంపే చంపేటట్లు లంచ నిన్న వచ్చినట్టే లేదు, నిన్న వచ్చినట్టే పో.